మొంథా తుఫాన్ ప్రభావం తీవ్రంగా ఉండొచ్చని ముందుగానే అంచనా వేసి ప్రజల భద్రత కోసం ప్రతి చర్యను జాగ్రత్తగా ముందుగానే ప్రారంభించిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ప్రజల జీవితం ప్రధానం అన్న దృఢ నిశ్చయంతో ప్రతి జిల్లాల్లో, ప్రతి మండలంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని ముఖ్యమంత్రి స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఎప్పటికప్పుడు పరిస్థితులను పరిశీలిస్తూ ప్రతి అప్డేట్ తనకు చేరేలా ప్రత్యేకమైన మానిటరింగ్ సెల్ ఏర్పాటు చేశారు. ప్రజలు ఎలాంటి భయభ్రాంతులకు గురి కావద్దు, ప్రతి అధికారి మీ ప్రక్కనే ఉన్నాడు అని ప్రజలను ధైర్యం చెప్పిన చంద్రబాబు నాయుడు గారి మాటలు నేడు వేలాది హృదయాల్లో నమ్మకం నింపాయి. లోతట్టు ప్రాంతాల నుంచి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించే చర్యలు రాత్రింబగలు కృషి చేసి సిబ్బందికి ధైర్యం చెప్పిన సీఎం, ప్రజల సంక్షేమమే తన ప్రథమ కర్తవ్యం అని ప్రతి ఒక్క అధికారి ప్రజలకు అందుబాటులో ఉండాలని మరోసారి ఆదేశించారు.